Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక పడేట్లయితే లభిస్తాయినా. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, అలాగే కాయకి, కాయ సైజుకి అయితే మంచి షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓవరాల్ ఇండియాలో ఎక్కడికైనా మేము నవత ట్రాన్స్పోర్ట్ కానీ ఆర్టీసీ కార్గో ద్వారా అయినా ఒక 3-4 రోజుల్లో మీకు డెలివరీ చేస్తాం. తక్షణ వచ్చి 350 రూపాయలు లీటరు, నందక వచ్చి 650 రూపాయలు లీటరున. ఇక అనంతపురం స్టాక్ విషయానికి చూసుకుంటే ఈరోజు టోటల్ స్టాక్ 15 కేజీల బాక్సులు 50,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. ధరలు అయితే ఇప్పుడే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. 140 రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది ఒక ఐటమ్. ఇప్పుడు వచ్చి ఒక 10%, 15% మాత్రమే యాక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 140 రూపాయలు టాప్ రేటు. ఒక 40-50 రూపాయల నుంచి ఒక మంచి కాయలు 110, 120 లోపలైతే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఎక్కువ 70, 80, 90, 100 అట్లా ఎక్కువ అయితే పడుతున్నాయి. యావరేజ్గా 40 నుంచి 110, 120 లోపలైతే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ఇంకేమైనా ధర పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అనంతపురం ధరలు. ఇప్పుడు అయితే ఇది అనంతపురం ధర 140 రూపాయలు టాప్ రేటు. నెక్స్ట్ వీడియోలో అనంతపురం కలికిరి ధరలు ఎలా ఉన్నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.